యేసు రక్తంలో కడుక్కోకుండా డైరెక్ట్గా నేను పాలు పొందుతా, కెరూబు కంటే పరిశుద్ధుని అన్నోడు ఎవడన్నుంటే వాడు మాట్లాడాలి. ఉన్నాడా మరి? ఉంటే తీసుకురా. అట్లా పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నోడు ఎవడన్నా ఉంటే వాడిని ఇప్పుడు మనం సిలువేసేయాలి. సిలువేస్తే వాడు మూడో నాడు లేవాలి. ఇప్పుడు ఆదివారం నేను పాపాలు ఒప్పుకున్న అవసరమే లేదు నాకు అన్నోడు ఉంటే వాడు ఎవడన్నమాట? పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. మరి పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నోడిని సంగతి మరి ఏం చేయాలా? సిలువేయాల. సిలువేస్తే వాడు పరిశుద్ధులను నిరూపించుకోవడానికి మూడో నాడు తిరిగి లేవాలి. లేవగలిగితే వానికి దండేస్తాము, లేవకుంటే ఫోటోకు దండేస్తాం. దండ అయితే రెడీ.